గుంటూరులోని ఆడిటర్లతో తూర్పు ఎమ్మెల్యే మహమ్మద్ నసీర్ సమావేశం నిర్వహించారు. పీ ఫోర్ కార్యక్రమం అమలు గురించి వివరించారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన పీ ఫోర్ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పారు. బంగారు కుటుంబాలు ఆర్థికంగా బలోపేతం చేసేందుకు సహకరించాలన్నారు. ఇందుకోసం మార్గదర్శకులు మరికొంత చొరవ చూపాలని తెలిపారు. పేదరిక నిర్మూలనే పీ ఫోర్ కార్యక్రమ లక్ష్యమని స్పష్టం చేశారు. పీ ఫోర్ కార్యక్రమం అమలుకి తమ వంతు సహకారం అందిస్తామని S I R C vice chairman Muppalla Subbarao, I C A I Guntur branch chairman Chinta Raghunandan, secretary Vanimireddy Venkata Naresh హామీ ఇచ్చారు.
ఉంటారు. వాళ్ళకి చాలా ఎక్స్పీరియన్స్ ఉంటుంది. వాళ్ళని నేర్పించాలంటే మీరు ఇంకా ఎక్స్పీరియన్స్ వెల్ సబ్జెక్ట్ వైజ్గా కూడా ఎప్పటికప్పుడు రియలిస్టిక్ నాలెడ్జ్తో ఉండాలి. కానీ యంగ్ పీపుల్ చాలా మంది ఉన్నారు. I like it very much, thank you. అలాగే ముందుగా ఈరోజు నేను ఇక్కడ రావడానికి ముఖ్య కారణం మనందరి ప్రియతమ నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు ఆఫ్టర్ ఎలక్షన్స్ తర్వాత ఆంధ్రప్రదేశ్ ఏ పరిస్థితుల్లో ఉందో మనందరికి కూడా తెలుసు. ఈవెన్ మన రాష్ట్ర రాజధాని ఏది అంటే కూడా చెప్పలేనటువంటి పరిస్థితుల్లో మేము అందరం కూడా ఉన్నాం. వాస్తవం, it's a real factor. ఇక్కడ ఉన్నటువంటి సీఏలు కాదు, ఇండియా ఆంధ్రాలో ఉన్నటువంటి వాళ్ళు కాదు, ఇండియాలో ఉన్నటువంటి వాళ్ళు. గూగుల్ కూడా which is the capital of Andhra Pradesh అంటే it's in confusion. That's the bright position ఆ టైంలో. కానీ one man has changed everything. ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత he has change that Amaravati is going to be our capital. ఈ విధంగా ఒక పెద్ద ఇనిషియేటివ్ని మనందరూ కూడా ఎంతో ఈజీ చేసినటువంటి మన ప్రియతమ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ రాష్ట్రంలో పేదరికం లేనటువంటి సమాజ నిర్మాణం రెండు వేల ఇరవై తొమ్మిది వరకు జరగాలనేటువంటి ఒక దృఢ సంకల్పంతో ఆయన ఈ P four P four మోడల్ని తీసుకొని రావడం జరిగింది. మీరందరికీ కూడా బాగా తెలుసు, మాకన్నా పీ త్రీ అనేది లాస్ట్ డికేట్లో మనందరం కూడా చూసాం. ఏదైతే ఆ రోజు పీ త్రీ మోడల్లో పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ పేరుతో అనేక ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ యాక్టివిటీస్ మనందరం కూడా చూసినటువంటి పరిస్థితి. కానీ ఇది పీ ఫోర్ మోడల్ ఏదంటే దీంట్లో పీపుల్స్ని యాడ్ చేయడం జరిగింది. పబ్లిక్ ప్రైవేట్తో పాటు పీపుల్స్ పార్ట్నర్షిప్ అంటే ఒక సమాజాన్ని ముందుకు తీసుకుని వెళ్ళడానికి పబ్లిక్తో పాటు పబ్లిక్ ఎంటర్ప్రైజెస్తో పాటు గవర్నమెంట్స్తో పాటు అలాగే పీపుల్ని కూడా పార్టిసిపేషన్ చేసేటువంటి ఒక కార్యక్రమాన్ని ఈరోజు పీ ఫోర్ మోడల్లో చంద్రబాబు నాయుడు గారు తీసుకోవడం జరిగింది. మీ అందరికీ కూడా తెలుసు, రెండు పంతొమ్మిది వందల తొంభై ఐదులో చంద్రబాబు నాయుడు గారు విజన్ ట్వంటీ ట్వంటీ అంటే మనలో ఎవరు కూడా తీసుకొని వచ్చి ఎన్రోల్ చేయించగలుగుతారు. కాబట్టి మీరు చాలా, మీరు ఒక్కొక్కళ్ళు మీరు అనుకుంటే వంద మందితో సమానం. మీరు అటువంటి వాళ్ళందరూ మీరందరూ కూడా తప్పకుండా ఇది ఒక బాధ్యతకు తీసుకొని మీరందరూ కూడా చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇదేదో హెల్త్ హెల్త్ మేనేజ్మెంట్ లో కానీ, టెక్నాలజీ ఇంప్రూవ్మెంట్ లో కానీ, టెక్నాలజీ దీంట్లో కానీ ఇంప్లిమెంట్ చేసే దాంట్లో కానీ ఎక్కడ అవసరం అయితే కొంతమంది బాగా పనిచేస్తూ ఉంటారు. విలేకరు ఇప్పుడు మనం చూస్తూ ఉంటాం డాక్యుమెంట్ రైటర్స్, వాళ్ళందరికీ కూడా మంచి పని ఉంటుంది, but they are doing very slow.
దానికి ముఖ్య అతిథిగా గుంటూరు ఈస్ట్ ఎమ్మెల్యే మహమ్మద్ నజీర్ గారు విచ్చేసి ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్న పీ ఫోర్ కార్యక్రమం గురించి ఆయన మా మెంబర్స్ అందరికీ తెలియజేశారు. గుంటూరులో ఉన్న చార్టర్డ్ అకౌంటెంట్స్ అందరం కూడా ఈ కార్యక్రమానికి ఇనిషియేటివ్ తీసుకొని మేమందరం కూడా మార్గదర్శులుగా మారి ఎన్నో కొన్ని ఎన్నో బంగారు కుటుంబాలని మేము దత్తత తీసుకొని వాళ్ళ అభివృద్ధి కోసం కృషి చేస్తామని తెలియజేస్తాను. Thank you thank you very much. Number ఐదు కుటుంబాల వరకు యావరేజ్ తీసుకుంటారని అనుకుంటున్నాను సార్. సో గుంటూరులో ఒక మూడు వందల మంది చార్టర్డ్ అకౌంటెంట్స్ ఉన్నారు. సో ఐదు ఒక్కొక్క చార్టర్డ్ అకౌంట్ ఐదు కుటుంబాలు చొప్పున అనుకుంటే ఒక పదిహేను వందల కుటుంబాల వరకు మా చార్టర్డ్ అకౌంట్స్ తీసుకునే అవకాశం ఉంది సార్.
నమస్కారం అండి. ఈరోజు మేము మా గుంటూరు బ్రాంచ్ ఐసీఏఐ బ్రాంచ్లో వన్ డే జిఎస్టీ సెమినార్ చేస్తున్నాము. దీనికి విచ్చేసిన చీఫ్ గెస్ట్గా విచ్చేసిన మొహమ్మద్ నజీర్ గారు చాలా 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 ధన్యవాదాలండి. సార్ గారు మంచిగా పీ ఫోర్ కాన్సెప్ట్ అసలు ఏంటి, జనాల్లో ఒక అపోహ ఉంది, పీ ఫోర్ అంటే డబ్బులు పెట్టాలి అని ఒక అపోహ ఉందని. అలా కాదండి, డబ్బులే కాదు, మీ యొక్క స్కిల్స్, చాలామందికి స్కిల్స్ లేవు, ఆ స్కిల్స్ డెవలప్మెంట్ కానీ లేకపోతే జనాలకి సేవింగ్ ఎలా చేసుకోవాలో తెలియదు, ఫినాన్షియల్ లిటరసీ, డబ్బుని సంపాదించడం సంపాదిస్తున్నారు కానీ సేవ్ చేసుకోవడం చేసుకోలేకపోతున్నారు. దీనిని ఏమన్నా చేసుకుంటే కనుక వాళ్ళ ఒక లైఫ్ స్టైల్ అప్గ్రేడ్ అవుతుందండి అండ్ నెక్స్ట్ జనరేషన్కి మనం పాస్ చేయొచ్చు అని చాలా మంచిగా చెప్పారండి. సో దీన్ని మేము ఆదర్శంగా తీసుకొని మా సిఏ సభ్యులందరూ కూడా మా వీలైనంత చేతనైనంత సహాయం మాకు తెలిసిన వాళ్ళల్లో కానీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళలో కానీ.
అందరికీ నమస్కారం. I C A Guntur branch, Indian Chartered Accountants Association Guntur బ్రాంచ్లో ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పీ ఫోర్ మోడల్ ఏదైతే తీసుకొని పేదరికం లేనటువంటి సమాజ నిర్మాణం కోసం గౌరవ ముఖ్యమంత్రి గారు పీ ఫోర్ మోడల్లో సమాజంలో అభివృద్ధి చెంది ఉన్నతమైనటువంటి స్థానాల్లో ఉన్నటువంటి ఇరవై శాతం మంది, పేదరికంలో ఉన్నటువంటి ఎనభై శాతం మందిని ఆదుకునేటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి దానిలో అన్ని వర్గాల ప్రజలను, ముఖ్యంగా వ్యాపారస్తుల్ని, డాక్టర్స్ని, ఇంజనీర్స్ని, అలాగే సంపన్నులైనటువంటి ప్రతి ఒక్కరిని కూడా, ఇది కేవలం ఆర్థికపరమైనటువంటి ఆలోచన కాకుండా ఈరోజు డబ్బులున్నా కూడా కొంతమంది వ్యాపారాలు చేయలేనటువంటి పరిస్థితిలో ఉన్నారు. దానికి కారణం నైపుణ్యత లేకపోవడం, ఆ వ్యాపారం గురించి పూర్తి ఆలోచన లేకపోవడంతో కొంతమంది యువకులు ఈరోజు డబ్బులు ఉన్నప్పుడు కూడా వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళకి ఇనిషియేట్ తీసుకొని ఒక వ్యాపారం పెట్టించేటువంటి పరిస్థితులు లేవు. అటువంటి వాళ్ళందరికీ కూడా ఈరోజు చార్టెడ్ అకౌంటెంట్స్గా ఉన్నటువంటి ప్రొఫెషనల్స్ అందరూ కూడా సమాజంలో ఇటువంటి పరిస్థితులు ఉన్నటువంటి వాళ్ళందరి చేత వ్యాపారవేత్తలుగా వాళ్ళు మార్చేటువంటి ఒక వాళ్ళని అలవాటు పరచడం అనేది ఒక స్కిల్గా తీసుకొని ఆ కార్యక్రమం కూడా చే చేయడానికి ముందుకు రావడం. అంతేకాకుండా ఈరోజు ఇక్కడ పెద్ద ఎత్తున గుంటూరు నగరంలో దాదాపు మూడు వందల మంది ప్రాక్టీషనర్స్ ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఈరోజు పీ ఫోర్ మోడల్లో మార్గదర్శులుగా తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా నాలుగు నుంచి ఐదు కుటుంబాల వరకు బంగారు కుటుంబాలను అడాప్ట్ చేసుకొని వాళ్ళకి కావాల్సినటువంటి ఎంప్లాయ్మెంట్ కానీ, అలాగే స్కిల్ ఎన్హాన్స్మెంట్ కానీ, అంతేకాకుండా ఫైనాన్షియల్